Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. మనము ఈ మధ్య టూ డేస్ నుంచి చూస్తున్నాం, సోషల్ మీడియాలో మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి మీద విపరీతమైన ట్రోల్స్ చేస్తున్నారు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు నెల్లూరులో మీటింగ్ పెట్టిన తర్వాత రోజు నుంచి చాలామంది విపరీతంగా మా ఎమ్మెల్యే గారిని ఫోటోలు మార్ఫింగ్ చేసి అసహ్యంగా ట్రోల్స్ చేస్తున్నారు. సో నేను ఒకటే చెప్తున్నాను, మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఏం చెప్పారు? అభివృద్ధిలో కావలి ముందు దే రాష్ట్రంలోనే ముందుకు తీసుకెళ్తా ఉంటే పది సంవత్సరాల నుంచి మీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఏం చేశారు? ఏ ఒక్క పనైనా చేశారా? ఎక్కడ చూసినా దోపిడీ, అవినీతి, అందరి మీద, ముస్లిమ్స్ మీద అందరి మీద దాడులు, ఎక్కడ చూసినా గ్రావెల్ మాఫియా అంతా చేసి ఈరోజు కావ్య కృష్ణారెడ్డి గారు వచ్చి ఒక్క సంవత్సరం కాలేదు. ఈ ఒక్క సంవత్సరంలో నెల్లూరు వాళ్ళు మొన్న ఒక ఆయన మాట్లాడుతూ చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ టీం అంట, వాడు మీడియాలో పెడతాడు పిల్లనాయాలోడు, వాడు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు వాడికి ఉందా? వాడి స్థాయి ఏంది, వాడేంది? అంటే యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి నువ్వు వీడియోలు పెడతా ఉంటే ఇక్కడ చేతులు మడుచుకుని కూర్చోవడానికి మేమేమన్నా అల్లాటప్పగలం అనుకున్నావా ఏంది? మేమేంటో మీకు చూపిస్తాం. తొందరలోనే మీ అందరినీ అరెస్ట్ చేయించి స్టేషన్లో పెట్టి మీకు ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుందో తొందరలో మీరు చూడబోతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మే మా కృష్ణారెడ్డి గారు మాకు ఒకటే చెప్పారు, మనం ఎవరి మీద గొడవలు చేయకూడదు, ఏం చేయకూడదు అని. మేము ఈ రోజు కూడా ఎవరిని కూడా మనం తిట్టలేదు, మీ చంద్రశేఖర్ రెడ్డి కూడా మేము తిట్టలేదు. మా ఎమ్మెల్యే గారు మాట్లాడితే దానికి స్పందనగా ఆయన ఇవాళ ఎమ్మెల్సీ, నువ్వెవడివి అసలు మా ఎమ్మెల్యే గారి మీద చేయడానికి నీకేం హక్కు ఉంది? ఆయన అభివృద్ధి చేయలేదా? కావాలో వచ్చి ఆయన ఒకసారి చూడు, సొంత డబ్బులతోటి ఈ ముస్నూరు మొత్తం రోడ్డు వేశారు. అక్కడికి వచ్చి నువ్వు ప్రతి షాప్ లో వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేయి, నీకు అప్పుడు తెలుస్తుంది ఆయన ఏం అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, మిగతా వాటి మీద కాదు అంటున్నారు. అభివృద్ధి అంటే ఒకసారి వచ్చి ఉదయగిరి బ్రిడ్జ్ చూడు, ఆయన ఫుట్పాత్ మొత్తం పది సంవత్సరాలు అస్తవ్యస్తంగా ఉంటే కేవలం అక్కడ అసలు నడవడానికి కూడా పరిస్థితి లేకపోతే ఈ రోజు ఫుట్పాత్ మొత్తం ఒక సంవత్సరంలోనే ఈ ఫుట్పాత్ వేపించేసాడు. పోయి రోడ్డు చూడు ఒకసారి, ఉదయగిరి బ్రిడ్జ్ ఎంత సుందరంగా ఉందో. ఇంకేం ఏం తెలుసు నీకు? ఆ నువ్వు వచ్చి మా నాయకుడి మీద మాట్లాడేవాడివా? నువ్వేమన్నా పెద్ద ఇదా? ఆ నువ్వు ఏదో నలుగురు ఇద్దరు ఇద్దరిని కమిడియన్స్ ఇద్దరిని పెట్టుకుని వాళ్ళు నవ్వుతుంటారా నువ్వు మాట్లాడే మాటలకి? ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అసలు? నేను ఒకటే చెప్తున్నాం, మేము కూడా తిరగబడితే మీకన్నా ఎక్కువ తిరగబడతాం, కానీ మా సంస్కారం మీ పార్టీలాగా కాదు. మీ వాళ్ళు గూండాలు, మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు, లూస్ టాకులు మాట్లాడతారు, కానీ మేము అలా మాట్లాడం. సంస్కారం కలిగిన వాళ్ళం, చదువుకున్న వాళ్ళం. ఆయన పక్కన ఉండే వాళ్ళందరూ డిగ్రీలు చేసిన వాళ్ళు. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, నాకు బిజినెస్లు కూడా ఉన్నాయి. నేను చెప్తున్నాను చూడు, నువ్వు ఏంద్రా మాట్లాడేది అసలు? ఆయన గురించి నీకేం తెలుసు? ఈ రోజు రా చూపిస్తా. పది సంవత్సరాల నుంచి మీ మాజీ ఎమ్మెల్యే ఏం చేశాడు తెలుసా? యువతని నువ్వు చెప్తున్నా చూడు, మీరందరూ వేసుకొని, మీరందరూ నాకు తెలిసి మీరు డ్రగ్స్ బ్యాచ్ అయి ఉంటారు, గంజాయి బ్యాచ్ అయి ఉంటారు. మీరు ఆ గంజాయి తాగి మీరు వీడియోలు పెడుతున్నారు, అదంతా మేము బయటకు తీస్తాం. మీరంతా గంజాయి బ్యాచ్, మీ అంతా మీ చరిత్రలు మొత్తం కావాలో తెలుసు. కావాలో ఒకసారి వచ్చి చూడు, యువతని ఏం పాడు చేశాడో ప్రతి ఇంటికి పోయి అడుగు పాతూరులో ప్రతి ఒక్కరు చెప్తారు, గంజాయిని అమ్మినోడు మీ మాజీ ఎమ్మెల్యే, పోయి అది చూసుకో ముందర. ప్రతి షాప్ లో సెటిల్మెంట్లు పెట్టేవాడు, ప్రతి బార్లలో డబ్బులు తెప్పించుకునేవాడు. ఆయన గురించి నువ్వు మాట్లాడుతున్నావు, ఏం చేశాడు ఆయన అభివృద్ధి? పది సంవత్సరాల్లో ఏం చేశాడో ముందు దానికి చెప్పండి మీరు సమాధానం. తుమ్మలపెంట రోడ్డు ఈ రోజు పనులు జరుగుతున్నాయి. ఈ రోజు ముస్లిమ్స్ కోసం ఒక షాదీ మంజిల్ కట్టించారు. ఒక్కటి కాదు చెప్పుకుంటా పోతే కొన్ని వందలు ఉన్నాయి. ఆయన అసలు అసెంబ్లీలో ఏం మాట్లాడారు తెలుసా? మీకేం తెలుసు అసెంబ్లీలో ఆయన ఏం మాట్లాడారు? మీ ఎమ్మెల్యే ఏం మాట్లాడు? పది సంవత్సరాల నుంచి ఒకే ఒక మాట అన్నాడు యువత కోసం. కావలి లాంటి ఊర్లో నెల్లూరు జిల్లాలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలని మాట్లాడిన ఏకైక ఒక వ్యక్తి రాష్ట్రంలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉంటే మా ఎమ్మెల్యే గారు. అంటే యువతకి ఆయన ఆదర్శంగా ఉంటున్నారు. ఈ రోజు నువ్వు వచ్చి చూడు సెల్ఫీ పాయింట్, ఎంతమంది అసలు ఒక దేశభక్తిని ప్రేరేపించేలాగా పెట్టాడు. నువ్వు మాట్లాడుతున్నావు మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే గురించి, అసలు నీకేం సంబంధం? నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కూడా కాదు ఆయన, ఆయన ఏదో పొడి పొడి చేసాడు అంటున్నావు. ఆయన ఒక ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఉండి ఆయన ఏం చేశాడు పది ఐదు సంవత్సరాల నుంచి మాకు చెప్పాలా ఫస్ట్. మేము ఒకటే చెప్తున్నాం, ఇంకొకసారి గనక సోషల్ మీడియాలో మా ఎమ్మెల్యే గారి మీద ట్రోల్స్ చేస్తే మీరు ఎక్కడున్నారో మేమందరం వచ్చి మీ ఇళ్ళని చుట్టుముడతాం, శాంతియుతంగానే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. మేము మీలాగా సంస్కారహీనంగా మేము కూడా ట్రోల్ చేయం. మా ఎమ్మెల్యే గారు మాట్లాడినప్పుడు ఆ దానికి సంబంధించిన ఎమ్మెల్యేనో ఎమ్మెల్సీనో మాజీ ఎమ్మెల్యేలో వాళ్ళు మాట్లాడారా? నీకేందిరా అసలు సిగ్గుస్వరం లేకుండా మాట్లాడుతున్నావు? కావలి అభివృద్ధి చేయలేదా? వచ్చి ఒకసారి చూడు. మా ఎమ్మెల్యే చేసినంత అభివృద్ధి, మా ఎమ్మెల్యే గారు ఇచ్చినంత ఫ్రీడము, ఈ రోజు ఒక కూటమిలో ఉన్న అందరినీ అందరినీ ఆయన ఎంకరేజ్ చేస్తాడు. ఎవరి దగ్గర ఏమైతే ఎంకరేజ్ చేయాలో అందరినీ చేస్తాడు. ఒకరిని నేను ఇప్పుడు చూస్తున్నాం మనం ఈరోజు వార్డులలో ఎన్ని పనులు జరుగుతున్నాయి. మా వార్డులో ఎయిత్ వార్డులో ఒక రోడ్డు వేస్తున్నారు. పది సంవత్సరాల నుంచి మీ ఎమ్మెల్యే అసలు ఒక్క రోడ్డు వేసాడరా? మీరు ఏం చేశారు చెప్పమంటావా? వేసిన రోడ్లని పగలగొట్టి మీ జగన్ వస్తున్నాడా అని చెప్పి సిమెంట్ రోడ్లని పగలగొట్టి మీరంతా మీ చెందిన మీ వైసీపీ యువత మొత్తం ఏం చేశారో మాకు అందరికీ తెలుసు. పాతూరులో పోయి చూడు, మొత్తం రోడ్లు మొత్తం పగలగొట్టారు మీ ఫ్లెక్సీలు వేసుకోవడం కోసం. మొత్తాన్ని అట్రాక్ట్ చేసి వాళ్ళ చేత గంజాయిలు తాగిచ్చి వాళ్ళని మత్తుగా బానిసలు చేసుకున్నారు మీరు. మీ పార్టీలో ఎవరు రావట్లేదని చెప్పి మీరు ఏం చేశారో కావలి పట్టణంలో మొత్తం తెలుసు. పోయి పాతూరులో ప్రతి ఇంటిని అడగండి, యువతని ఏ విధంగా భ్రష్టు పట్టించారో. ఈ రోజు మా ఎమ్మెల్యే వచ్చినప్పటి నుంచి కావల్లో గంజాయి అనేది లేదు, కావల్లో గంజాయి లేదు. మీ నెల్లూరులో ఇంకా జరుగుతుందంటే మీ వైసీపీ వాళ్ళు తాగి, ఇప్పుడు నువ్వు కూడా తాగి గంజాయి తాగి నువ్వు పెడుతున్నావు. నీ సంగతి ఏంటో తెలుస్తాం. నిన్ను చట్ట ప్రకారంగా ఏ విధంగా బుద్ధి చెప్పాలో చెప్తాం. ఇంకా అందరికీ ఒకటే ఒక హెచ్చరిక చేస్తున్నా, ఇంకొకసారి గనక సోషల్ మీడియాలో ఎమ్మెల్యే గారి మీద ట్రోల్స్ గనక చూస్తే తీవ్ర స్థాయిలో ఉంటుంది. దీని మీద మేము మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. మాకు కూడా ఆయన ఒకటే చెప్పాడు, సోషల్ మీడియాలో ఎవరిని కానీ ఎవరు కానీ చేయకూడదు ట్రోల్స్ అని చెప్పి మాకు కూడా ఇచ్చారు. మేము చేయాలనుకుంటే ఐదు నిమిషాలు పట్టదు మీ మీద. మేము అలాంటి సంస్కారహీనులం కాదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.